హాయ్ ఫ్రెండ్స్, చూడండి మీరు ఇప్పుడు చూస్తున్నారు చూడండి చిన్న పెట్ బాటిల్స్. అటువంటి బాటిల్స్ మీకు బయట దొరుకుతాయండి. మీరు ఇంట్లోనే టొమాటో సాస్, చిల్లీ సాస్ ఇటువంటివి తయారు చేసుకొని మంచిగా దీనిపైన లేబుల్ అతికించి, అంటే ఫుడ్ లైసెన్స్, జిఎస్టీ తీసుకొని అది చాలా తక్కువ రేటే అవుతుంది. ట్యా ట్యాక్స్ కన్సల్టెంట్ దగ్గర వెళ్తే అవి చేసి ఇస్తారు. ఆ స్టిక్కర్ అనేది దీనిపైన మీ బ్రాండ్ నేమ్తో వచ్చేసి చూడండి బాటిల్ ఈ విధంగా ప్యాక్ చేసి లోకల్ షాప్స్కి వేయొచ్చండి. ఒక మంచి బిజినెస్, ఎక్కువ పెట్టుబడి కూడా అవసరం లేదు. సో టమాటో కెచప్ కావచ్చు, చిల్లీ సాస్ కావచ్చు, ఏదైనా సరే మంచి బిజినెస్, ఒక చిరు వ్యాపారం ఇది. మీకు నెలకు ఒక లక్ష రూపాయల వరకు ప్రాఫిట్ ఉంటుంది సిటీలో కనుక మీరు ప్లాన్ చేస్తే. పెద్ద పెద్ద ఐదు లీటర్ల క్యాన్ అటువంటి వాటిల్లో తయారు చేసి కూడా అవి నూడిల్స్ పాయింట్ ఉంటాయి చూడండి, నూడిల్స్ ఫ్రైడ్ రైస్ అమ్ముతారు చూడండి, హోటల్, రెస్టారెంట్, తోపుడు బండ్లు కావచ్చు, అంటే చిన్న చిన్న బండ్ల మీద కావచ్చు, వాళ్ళకి ఇవ్వచ్చు. ఇలా రకరకాలుగా చేయొచ్చండి. మంచి బిజినెస్. దీనిపైన మీరు కూడా గ్రౌండ్ రీసెర్చ్ చేసి తర్వాత ముందడుగు వేయండి ఫ్రెండ్స్.